Hello friends, మొదటి భాగంలో అసలు తెలివితేటలు అంటే ఏమిటి, ఏ జంతువుకి రాని ఈ తెలివితేటలు అనే లక్షణం పురాతన మానవునిలో ఎలా మొదలయ్యింది, సుఖమైన నిద్ర, మాంసం తినే అలవాటు మానవ మస్తిష్కాన్ని ఎలా మలుపు తిప్పాయి అనే విషయాలు చెప్పుకున్నాము. ఈ డిస్కషన్ మీకు బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ రెండవ భాగంలో మనిషి చేతులు, గ్రూపిజం, ప్యాటర్న్ సీకింగ్ అనే చాలా కీలకమైన అంశాలు మనిషిని మనిషిగా ఎలా మలిచాయనేది చెప్పుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా పదండి వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Chekumuki studio కు మిత్రులందరికీ స్వాగతం. ఇక మూడో పాయింట్ విషయానికి వస్తే, మనిషిని జంతువు నుంచి వేరు చేసి అమోఘమైన జీవిగా మార్చడంలో సహకరించింది అతని చేతులు. చెట్లపైన జీవించిన మానవుడు నాలుగు కాళ్లతో జంతువులా ఉండేవాడు. ఆహార అన్వేషణలో భాగంగా చెట్లు దిగి నేలపైకి అడుగు పెట్టాక పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఎత్తైన గడ్డి మైదానాల్లో దూరంగా ఉన్న వేట జంతువును చూడటానికై ముందటి రెండు కాళ్ళు పైకెత్తి చూడాల్సిన అవసరం వచ్చేది. ఎవరైతే ఎక్కువ పైకి లేవగలరో వారికి దూరంగా ఉండే జంతువులను గమనించగలగటం, ఆహారం దొరకటం సులువైంది. దాంతో ఆ మ్యూటేషన్ గల జీన్స్ మరియు శరీరతత్వం వర్ధిల్లాయి. కాలక్రమంలో కేవలం వెనుక రెండు కాళ్లపై నడవటం కామన్ అయిపోయింది. దాంతో ఒక అద్భుతం జరిగింది. చేతులు రెండు ఖాళీగా ఉండిపోయాయి. వాటిని అలానే వాడకుండా వదిలేసుంటే టైరనోసారస్ రెక్స్లలో లాగా బలహీన పడిపోయుండేవి. కానీ మనిషి వాటిని నడక కోసం కాక అప్పుడప్పుడే తనలో మొదలవుతున్న ఆలోచనలతో ఇతర పనులు చేసుకోవటానికి ఉపయోగించాడు. దాంతో వెనుక కాళ్ళు ప్రయాణానికి, ముందటి కాళ్ళు పనుల కోసం సెపరేట్ చేసుకుని చేతులుగా మలుచుకున్నాడు. ఇదే క్రమంలో చేతుల్లో మరో మార్పు కూడా జరిగింది. ఎప్పుడైతే మనిషి చెట్లపైన జీవించాల్సిన అవసరం లేకుండా పోయిందో, చేతి బొటన వ్రేళ్లు కోతులు సింపాంజీల్లో లాగా ముందుకు ఉండాల్సిన అవసరం పోయింది. దాంతో లక్షలాది సంవత్సరాల్లో జరిగిన మ్యూటేషన్స్ బొటన వ్రేళ్లను పక్కకు జరిపాయి. దాంతో ముందటి కాళ్ళు కాస్త చేతులయ్యాయి. ఫలితంగా చేతులతో వస్తువులను బలంగా పట్టుకుని రకరకాలుగా ఉపయోగించగలిగే సామర్థ్యం మనిషికి వచ్చింది. అప్పుడప్పుడే మెదడులో కొద్ది కొద్దిగా పెరుగుతున్న ఆలోచనలకు ఈ కొత్తగా వచ్చిన చేతులు ఆధారంగా మారాయి. ఉన్న వస్తువులతో మరిన్ని కొత్తవి మరియు రోజువారీ జీవితాన్ని సులభతరం చేసేవి అయిన టూల్స్ ను తయారు చేయడానికి వీలు కుదిరింది. అంటే మనిషి మెదడుకు చేతులు మొలిచి అద్భుతాలు చెయ్యటం నేర్చుకుందన్నమాట.
మానవ మస్తిష్క వికాసానికి సహకరించిన నాలుగవ పాయింట్ గ్రూపిజం. మనిషి ఆహారం కోసం బలిష్టమైన ఏనుగులు, ఖడ్గమృగాలు, సింహాలతో కూడా పోరాడాల్సి వచ్చేది. మొదట్లో వాటితో సింగిల్గా తలపడేవాడు. అవి చాలా బలంగా ఉండడంతో ఈ పోరాటంలో ఎక్కువగా మరణమే జరిగేది, లేదా తీవ్రమైన దెబ్బలు తగిలేవి. అలా కాక ఆకలిగా ఉన్న ఇద్దరు కలిసి ఒకేసారి అటాక్ చేస్తే పెద్ద జంతువులు కూడా ఆహారంగా దొరుకుతాయని అర్థమైంది. అంచెలంచెలుగా టీం వర్క్ లో ఉన్న గొప్పతనం తెలిసి వచ్చింది. దాంతో పెద్ద పెద్ద ఆఫ్రికన్ అడవి ఏనుగులు కూడా భోజనం మెనూలోకి వచ్చి చేరాయి. అంతేకాక గ్రూపుగా ఉంటే సడన్ గా అటాక్ చేసే ఇతర మనుషుల నుంచి కూడా కాపాడుకోవచ్చని తెలిసింది. ఒంటరిగా ప్రయత్నిస్తే చిన్న చిన్న పనులు మాత్రమే చేయగలం. అదే గ్రూప్ గా చేస్తే పెద్ద పెద్ద పనులు చేయగలగటమే కాక కాంప్లెక్స్ స్ట్రాటజీస్ ను డెవలప్ చేయటం వీలు కుదిరింది. కొత్తగా సాధించగలిగే ఈ రకమైన అవకాశాలను ఎమర్జెన్స్ అంటారు. మొదట చిన్న చిన్న గుంపులుగా ఉండే మనుషులు ఆ తరువాత తండాలుగా బ్రతకడం మొదలుపెట్టారు. ఆ తరువాత తండాను నడిపే నాయకుడు కావాల్సి వచ్చింది. అతనికి సహకరించే వ్యక్తుల అవసరం పడింది. ఆ రకంగా మనుషుల గ్రూపిజం నుంచి ఒక సోషల్ స్ట్రక్చర్ బిల్డ్ అయ్యి మెదడుకు మరింత మేత దొరికింది. గుంపుగా పనులు చేయడానికి కావలసిన కొత్త పనుల గురించి ఆలోచించాల్సి వచ్చింది. తండాలోని ప్రజలందరికీ సజావుగా మెయింటైన్ చేయటానికి స్ట్రాటజీలు అవసరం పడ్డాయి. దానికి తోడు కలిసొచ్చిన ఎమర్జెంట్ బిహేవియర్ కారణంగా మెదడు ఆలోచన పరిధి పెరిగింది. దాంతో మనిషి జీవనంలో సేఫ్టీ పెరిగింది. శ్రమ తక్కువ, సౌఖ్యం ఎక్కువ అయ్యింది. అంతేకాక ఒకే వ్యక్తి తనకు అవసరమైన అన్ని పనులు చేయాల్సిన అవసరం లేకుండా ఏ ఏ పనుల్లో ఎవరికి ఏ టాలెంట్ ఉంటే వారు ఆయా పనులు మాత్రమే చేసేలా షేర్ చేసుకున్నారు. దాంతో టాలెంట్ పైన మాత్రమే ఫోకస్ చేసి దాన్ని మాత్రమే ఇంప్రూవ్ చేసుకునే అవకాశం వచ్చింది. మిగిలిన సమయాన్ని తనకు నచ్చిన బొమ్మలు గీయటం, పాటలు కట్టటం, అంటే కళలను అభివృద్ధి చేయటం చేశారు. పనులు సులువుగా చేసే పనిముట్లను తయారు చేయడం అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలకు పునాదులు వేశారన్నమాట. మిత్రమా, మనిషికి తెలివితేటలు ఎలా వచ్చాయో చెప్పుకుంటూ ప్యాటర్న్ సీకింగ్ అనే పాయింట్ దగ్గరకు వచ్చేసాము. నిజానికి ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ కూడా. మెదడు అనేదాన్ని సింపుల్గా చెప్పాలంటే ప్యాటర్న్ సీకింగ్ న్యూరల్ నెట్వర్క్ అనవచ్చు. గజిబిజిగా కాకుండా దేనినైనా ఒక క్రమ పద్ధతిలో ఆలోచిస్తే సక్సెస్ రేటు ఎక్కువ ఉంటుంది అన్న విషయం మీకు తెలిసిందే. ఇక్కడే ప్యాటర్న్ థింకింగ్ అనేది మనిషికి ఒక అద్భుత శక్తినిచ్చింది. దీన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలతో చూద్దాం. వేటకు ఐదు మంది వెళ్ళారనుకుందాం. వారు ఐదుగురు అనే లెక్క వారికి తెలియదు. అయినా తిరిగి వచ్చినప్పుడు ఒకడు తగ్గాడనుకుంటే తగ్గిన మనిషి ఎవరనేది మాత్రం వారికి అర్థమవుతుంది. ఆ తేడాను గమనించగలిగే సామర్థ్యమే ప్యాటర్న్ సీకింగ్.
చిన్న చెట్టు, పెద్ద చెట్టు, గుంపుగా ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఒకే రకమైన శరీర లక్షణాలను బట్టి ఆడ మగ అనే భేదం, పక్షులు మరియు జంతువుల మధ్య తేడా, ఇలా ప్రతి విషయంలో ఎదురయ్యే మార్పులను ప్యాటర్న్గా గుర్తుపెట్టుకోవడం సులువవుతుంది. చీకటి పడటం, వెలుతురు రావటం రిపీటెడ్గా జరుగుతుంటాయి. ఒక చీకటి ఒక వెలుతురు కలిసి ఒక రోజు అవుతుంది. ఒక రోజు గడిచాక ఇంకో కొత్త ఉదయంతో మరొక రోజు మొదలవుతుంది. చంద్రుడు రోజు రోజుకు ఆకాశంలో చిన్నవాడుగా మారుతాడు, తిరిగి పెద్దవాడవుతాడు. నెలరాజులో జరిగే ఈ మార్పులే నెల అయ్యింది. ప్రకృతి వైపరీత్యాలు, వానలు, వరదలు, ఎండలు ప్రత్యేకమైన ప్యాటర్న్స్ లో రిపీటెడ్ గా జరిగిపోతూనే ఉంటాయి. అలా సంవత్సరం అనేది తెలిసి వచ్చింది. ప్యాటర్న్ సీకింగ్ వలన మనిషికి ప్రకృతి అర్థమవటం మొదలయ్యింది. నదులకు ఎప్పుడు వరదలు వస్తాయో కాలక్రమంలో అర్థమయ్యాక ఆ సమయాన్ని గుర్తుగా పెట్టుకుని రానున్న సంవత్సరాల్లో ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. దాంతో అకాల మరణాలు తగ్గాయి. ఆహార భద్రత చర్యలు తీసుకోవటం వలన ఎండాకాలంలో కరువును ఎదుర్కొనే అవకాశం దొరికింది. రాత్రిపూట నక్షత్రాలను గమనించి నావిగేషన్ చేయటం అర్థం చేసుకోగలిగాడు. కన్ఫ్యూజన్ ఉండకూడదని ఒక పర్టికులర్ ప్యాటర్న్లో కనిపించే నక్షత్రాలకు రకరకాల పేర్లు పెట్టుకుని ఖగోళాన్ని అర్థం చేసుకునే క్రమంలో ఖగోళ శాస్త్రాన్నే తయారు చేశాడు. ఏ ఏ పనులకు ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమంది తిరిగి వస్తున్నారు అనేది తెలుసుండాల్సిన అవసరం నుంచి లెక్కలు పుట్టుకు వచ్చాయి. అంటే మ్యాథమెటిక్స్ అనేది మనిషి మెదడులోని ప్యాటర్న్ సీకింగ్ విధానం నుంచి వచ్చిన ఒక అద్భుత సాధనం అనుకోవచ్చు అన్నట్లు. ఇలాంటి అద్భుతాలతో పాటు ఈ ప్యాటర్న్ సీకింగ్ కారణంగా కర్మకాండలు చేసే అలవాటు కూడా మనిషికి వచ్చింది. అదెలా అంటే, వేటాడి తెచ్చిన జంతువును ఆ తండాలో ఉన్న ప్రజలంతా తినాలి అనుకుంటారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న ప్రజలు చంపి తెచ్చిన ఏనుగుపై పడి తినేస్తే ఆ గ్రూపులో ఉన్నవారిలో ముఖ్యంగా ముసలి వారికి భోజనం అందక మరణం సంభవించే అవకాశం ఉంటుంది. విషయం అర్థమయ్యాక కొన్ని రూల్స్ పెట్టుకుంటారు. ముందు ముసలివారికి తిండి పెట్టాలనేది ఆ పద్ధతి. కొంతకాలానికి ఆ రూలు కాస్త నిబంధనగా స్థిరపడి తప్పకుండా చేయాల్సిందే అనేలా బలపడిపోతుంది. రూలు రూలే కనుక వారు చనిపోయినాక కూడా వారికి తిండి అందించాలన్న అలవాటు పోక కొంతకాలం పాటు పెడుతూ పోతారు. అలా పెట్టే క్రమంలో మరికొన్ని ఇతర నిబంధనలు కూడా జతపడి అక్కడ ఒక రకమైన కర్మకాండ మొదలవుతుంది. పుట్టినప్పుడు ఒక ఆడ మరియు మగ జతగా కలిసి ఉండాలనుకున్నప్పుడు జరిపే పెళ్లి తంతు, మరణానంతరం జరిపే కర్మకాండలు, పంట చేతికి వచ్చినప్పుడు జరుపుకునే ఆనందహేళ నుంచి పండగలు, ఇలా అనేక కర్మకాండలు చిన్నగానే మొదలయ్యి తరువాత గ్యారంటీగా చేయాల్సిన సంప్రదాయాలుగా స్థిరపడ్డాయి.
అన్నట్లు ఇలాంటి ఒక రకమైన ప్రాథమికమైన కర్మకాండలు చేసే పద్ధతి ఏనుగులు, కోతుల్లాంటి జీవుల్లో కూడా మనకు కనిపిస్తాయి. ఒక ఏనుగు చనిపోతే మిగతా ఏనుగులు అక్కడ కొంత సమయం పాటు ఉండటము, ప్రత్యేక విధానంలో చనిపోయిన ఏనుగు చుట్టూ తిరగటము, ఆ తరువాత ఎప్పుడైనా ఆ దారిలో వచ్చేటప్పుడు అక్కడ చనిపోయిన ఏనుగును కాసేపు గుర్తు చేసుకోవటం, తొండం పైకెత్తి ప్రత్యేకంగా అరవటం లేదా కదలికలు చేయటం లాంటివి చేస్తుంటాయి. చింపాంజీల్లో అయితే చనిపోయిన దాని ప్రాంతాన్ని గుర్తుపెట్టుకోవటానికి అక్కడ ఏవైనా వస్తువులు పెట్టడం లాంటి అలవాట్లు కూడా ఉన్నాయి. సింహాలు, హైనాలు లాంటి జంతువుల్లో సంపాదించిన ఆహారాన్ని ఒక క్రమాన్ని అనుసరించి ముందు ఎవరు తినాలన్న విధానాన్ని పాటించడం కూడా గమనించడం జరిగింది. ఇవన్నీ కర్మకాండల యొక్క ప్రాథమిక రూపాలే. జీవుల మెదడులోని ప్యాటర్న్ సీకింగ్ నుంచి వచ్చిన అద్భుతాలే. కాకపోతే మనిషిలో ఈ లక్షణం చాలా ఎక్కువ మోతాదులో ఉంది. అందుకే అతను హోమోసేపియన్ అంటే తెలివైన మానవుడు అయ్యాడు. అది మిత్రమా, మనిషి మెదడు అభివృద్ధి చెందిన విధానంపై ఇప్పటి వరకు జరిగిన డిస్కషన్ మీకు బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. మూడో భాగంలో మనిషి stereo eyesight, documentation of knowledge, నిప్పును కనుక్కోవటంతో పాటు వీటన్నిటికంటే కీలకమైన పురాతన మానవునిలో జరిగిన ఒక జీన్ మ్యూటేషన్ కూడా అతన్ని ఎలా తెలివైన మనిషిగా మార్చిందనేది డీటెయిల్డ్గా అనాలిసిస్ చేయబోతున్నాము. వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి. Chekumuki studio కు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. వీడియో చివర ఎండ్ కార్డ్స్లో ఇచ్చిన థంబ్నెయిల్ పై క్లిక్ చేసి నెక్స్ట్ వీడియోను చూడండి. Thank you friends.